మా భోజనం మీరే పెట్టాలి వాళ్ళు వచ్చేప్పుడు.
పెట్టాలి.
పది మంది ఉన్నారు.
వస్తారా మేడం?
ఇవాళ ఏంటి మెనూ ఏంటి?
ఇవాళ అదే వెజిటేబుల్ కర్రీ, అంటే ఆలుగడ్డ, చిక్కుడుకాయ, మిల్మికర్ అవన్నీ వేసి.
ఇంకా ఇది
ఇది రైస్ మేడం. రోజు చారు ఏ కూరైనా సరే చారు చేస్తారు.
ఏది వండారు చారు?
చారు చేస్తున్నాం మేము, ఇంకా పోస్తున్నాం.
ఇది
ఇది రైస్.
పప్పే వండలేదు కదా, చారు ఎట్లా వండుతారు? ఇక్కడ ఎట్లా వండుకుని పప్పు చారు ఎప్పుడు వండాలి?
ఏది?
చారు ఎప్పుడు చేస్తారమ్మా?
అది
పచ్చి పులుసా?
ఇగో మేడం కర్రీ.
ఏమేమి కూరగాయలు వేశారు?
మిల్మికర్, ఆలుగడ్డ,
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
చిక్కుడుకాయ. ఇవాళ తొంభై మంది అయినారు.
సరిపోతుందా మరి అందరికీ?
సరిపోతుంది మేడం.
అన్నం ఇంత వండారు కదా, చారు కొంచెము ఆ కొంచెం అన్నం మరి కాస్త అంటే కూరగాయలు కొంచెము. మీరే అనుకుంటారు మీ ఇంట్లో సొంతంగా. ఎందుకు పెట్టారు నేను? ఏ రోజు ఏం వండాలి వండలేదు
పోయిన బేస్తవారం వండినాం.
మార్నింగ్ చెప్పాం మేడం, తీసుకొచ్చారు కూడా.
నాకు తెలియదమ్మా. ఈ రోజు ఏం వండాలి అది వండారా లేదా? వండలేదు.
అందరూ ట్రైనింగ్కి వెళ్ళారు మేడం.
ఏంటిది? సిల్లెల్లా?
మేడం హెల్త్ బాగాలేదు మేడం, రావట్లేదు మెడికల్ లీవ్.
ఏంటి కాంప్లెక్స్ మీటింగ్ అందరూ?
అవును మేడం, నిన్న లాంగ్వేజెస్ వెజిటబుల్స్ ఇచ్చాను.
ఎక్కడది?
బట్ నాకు టీచర్స్ లేరు కదా మేడం, క్లాస్లోనే స్పెండ్ చేసినాం టైం అంతా.
నేను కాదని అంటలేదు. ఆ మందట ఆరు వందలు వాళ్ళు ఎలా తీసుకుంటారు?
చెప్పాను వాళ్ళకి, తెచ్చారు ఆల్రెడీ. నేను కరెక్ట్ మెనూ ప్రకారం చూపి కూడా వాళ్ళకి ఇచ్చాను మేడం, చూపిస్తాను మీకు అది క్లాస్ కూడా ఇచ్చాను. కానీ వండుతామని చెప్పారు. మళ్ళీ నేను అటు వెళ్ళలేదు, ఇక క్లాస్లోనే స్పెండ్ చేసిన. ఇప్పుడే స్టార్ట్ అయింది జూమ్ మీటింగ్ స్టార్ట్ అయింది. అన్నీ ఒకటే రోజు అయినాయి, టీచర్స్ లేరు, జూమ్ మీటింగ్ అవుతుంది. వాళ్ళకి మార్నింగ్ చెప్పాం రాగానే మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ చేయాలి అని చెప్తే ఓకే అన్నారు, తీసుకెళ్ళిండ్రు. చిక్కుడుకాయ ఆలుగడ్డ అన్ని తీసు మిక్స్డ్ వెజ్ కర్రీ అయితే చేశారు, వెజ్ బిర్యానీ చేయలేదు, ప్లెయిన్ రైస్ ఉంది.
వండాలమ్మ వాళ్ళు ప్రతి విద్యార్థికి బియ్యం నూట యాభై గ్రాములు, కూరగాయలు డెబ్బై ఐదు గ్రాములు, ఓకేనా? పప్పు ముప్పై గ్రాములు, ఉప్పు తగినంత. సరే, కూరగాయలు డెబ్బై ఐదు గ్రాములు అంటే ప్రతి పిల్లలకి ఎన్ని కిలోలు ఉండాలి? వాళ్ళు ఎంతమంది పిల్లలు ఉన్నారు?
Ninety five madam.
Sir చెప్పండి.
డెబ్బై
Grams
madam, ఏడు కిలోల వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్.
ఉన్నట్లు ఎంత చిట్టగలరా?
రెండు కిలోల టమాటాలు తీసుకొచ్చింది మేడం. ఒక కేజీ చిక్కుడుకాయ తీసుకొచ్చింది. ఐదు కిలోల పావుదాకా ఐదు కిలోల ఆలుగడ్డ తీసుకొచ్చింది.
ఆలుగడ్డ
నేను జ్యోతిని మేడం.
ఐదు కిలోలు ఆలుగడ్డ వండితే ఎంత బ్యాగ్, ఎంత గిన్నె అవుతుందో తెలియదు కదా. మీరు చూడండి, ఆడ పక్కన కూరగాయలు పెట్టుకొని ఉంటారు.
మార్నింగ్ అయితే తను జ్యోతే ఇచ్చింది మేడం, చూస్తే వచ్చింది.
నేను అనట్లేదమ్మా, పద్నాలుగు కిలోలు రైస్ వండాలి, ఏడు కిలోలు కూరగాయలు వండాలి. ఏడు కిలోలు ఇప్పుడు కూరగాయలు నేను తెప్పిస్తా, నువ్వు వండు.
కొంచెం ముందు
సో అప్పుడు తూకం వేద్దాం, ఇది ఎంత ఉందో అది ఎంత ఉందో తెప్పించినమ్మా. ఏడు కిలోలు కూరగాయలు తెప్పించండి, ఆమె వండుతుంది కూర. ఎన్ని కిలోలు అవుతాయి కడిగి పెడతాం సేమ్ కూర. అప్పుడు ఆమె ఎన్ని కూరగాయలు వండింది, ఎన్ని కిలోలు కూరగాయలు బయటికి తీసుకెళ్ళారు తెలుసు. పర్లేదు, ఏడు కిలోలు డబ్బులు నేను ఇస్తాను, తెప్పించండి, తెప్పించి వండండి. అంతేనా కదా, చిన్నపిల్లలే కదా వాళ్ళు కూడా. ఇప్పుడు బడికి పేదవాళ్ళు కాబట్టి మన దగ్గర చదువుకోవడానికి వస్తున్నారు. అలా చేయబాకండి ఎప్పుడు, ఓకేనా? మీరు కూడా తల్లే కదా, నీకెందుకు నువ్వు అలా ఆహారం పెట్టుకుంటావు? లెటర్ రాసి మేడం వాళ్ళకి ఇవ్వు, ఇంకోసారి ఎప్పుడు తప్పు జరగకుండా చూస్తాను. లెటర్ రాసి పెట్టుకోండమ్మా, లెటర్ రాసి ఇవ్వు మేడం రాసి ఇంకెప్పుడు అట్లా చేయొద్దు. పిల్లలు పిల్లలు
ఇద్దరు
ఇద్దరు
ఒకసారి ఒకసారి మేడం
నేను వంద మందికి అట్లా పిలిచి పెట్టి భోజనాలు పెడుతుంటాం మా ఇంట్లో. సో ఏ కూర ఎన్ని కాయలు వండితే ఎన్ని అవుతుందని కూడా తెలుసు నాకు. నేనే వండుతా, సాంబార్ నేనే చేస్తా, కూరలు చేస్తా, అన్నీ చేస్తా, నాకు ఐడియా ఉంది. ఓకేనా?
రేపు నుంచి బాగానే చేస్తాం మేడం. మేము ఇక్కడే కోపించి మేడం కూరగాయలు వండుతాం, పిల్లలు కూడా బాగానే
వాళ్ళు ఎన్ని కిలోలు వండావు? రెండు కిలోలా?
మూడు కిలో ఆలుగడ్డ, మిల్ మేకరు అర్ధ కిలో, టమాటా రెండు కిలో.
రెండు కిలోలు లేవు కదా, మూడు మూడు కిలోలు. నువ్వు ఎన్ని వండినావు? తేటం తెచ్చినావు కానీ ఎన్ని వండినావు అంటున్నావు.
మేము ఏం నాలుగు కిలోలు మేము ఏం తీసుకోలేము మేడం. నాలుగు కిలోలు ఆలుగడ్డ తెచ్చినా నేను.
మరి ఏం చేశారు అవి? మరి ఏమైంది కూరగాయలు?
కొన్ని చిక్కుడుకాయ వేసిండ్రా?
వేసినాం.
చిక్కుడుకాయ కేజీ చిక్కుడుకాయ,
చిక్కుడుకాయ కేజీ చిక్కుడుకాయ తెచ్చినాం.
హాఫ్ కేజీ మిల్క్ మేకర్ వేసిరా?
ఇవాళ తక్కువనే అయినాయి కూరగాయలు, కానీ రేపు నుండి.
మీరు ఏం పెడతారు వండి పెడతారు, నేను కూడా తిందాం.
సరే సరే మేడం.
సరే పన్నెండు గంటలకు వస్తానమ్మా. వీళ్ళు ఏం వండుతారు అర్థమైందా? పిల్లలు ఆకలితో ఉండొద్దమ్మా, ఓకేనా?